కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో ఘనంగా సంక్రాంతి వేడుక జరిగింది. భోగి రోజున శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారి గుడి ఎదురుగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. గ్రామంలో ఉన్న మహిళలు ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల అలంకరణలతో ముగ్గులు వేశారు. మొదటి, ద్వితీయ, తృతీయ విజేతలకు బహుమతులు ఆలయ కమిటీ సభ్యుల చేతుల మీదుగా ప్రదానం చేశారు. మిగిలిన వారికి కూడా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సామినీడి కృష్ణార్జునుడు, వాసం మణిబాబు, బంటుపల్లి చిట్టిబాబు, కోలా సత్యనారాయణ, వాసం ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
కనకదుర్గమ్మ వారు ఈ సంక్రాంతి పండగ పురస్కరించుకుని ఇవాళ భారీ ఎత్తున మరి ముగ్గుల పోటీలు పెట్టగలిగాము. ఇలాంటి ముగ్గుల పోటీలు మళ్ళీ ఎన్నో మా అమ్మకి చెయ్యాలని ప్రతి సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా ఈ ముగ్గుల పోటీల్లో మా ఊరు మహిళలందరూ కూడా కనకదుర్గమ్మ భక్తులందరూ కూడా పాల్గొని ఇంకా బాగా ముగ్గులు పెడతారని వాళ్ళందరినీ కోరుకుంటూ, మరి మంచి పనులు చెయ్యాలి అనుకున్నప్పుడు మన తల్లి అనుగ్రహం లేకుంటే మనం చేయలేము. ఇలాంటి పనులన్నీ ఇంకా చెయ్యాలనుకుంటున్నాము. ఇలాగా మా కాకరాపల్లిని ఈ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఇంకా మంచి మంచిగా మా ఊరంతా సుఖ సంతోషాలతో ఉండాలి, మన గ్రామం అంతా సుఖ సంతోషాలు ఉండాలి, మా గ్రామమే కంటే పక్కన్న గ్రామాలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంటలు కలగాలి, గొడ్డు గోధుమ అన్నీ కదా ఈ సంక్రాంతికి సుఖంగా ఉండాలి, మంచిలన్నీ చేకూర్చాలని పంటలన్నీ చేకూర్చుకున్నారు. ఈ పంటలు కూడా మరి ప్రజలకి సుఖంగా అందాలని కోరుకుంటూ మా అమ్మని ఇలాంటి సంక్రాంతి పండుగలు ఇంకా ఎన్నో ఎన్నో చేయించుకుని మా చేత చేయించుకుంటుందని కోరుకుంటూ.
గ్రామ ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశంలోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మకర సంక్రాంతి అంటే మనకి ప్రతి ముఖ్యమైన తెలుగు పండుగ. ఈ తెలుగు పండుగలో కోడి పందాలు కానీ, ఈ ఎద్దుల పోటీలు కానీ, అదేవిధంగా ముగ్గులు పోటీలు కానీ, ఇవన్నీ కూడా మన తెలుగు సాంప్రదాయాలు కాబట్టి మన ప్రజలందరూ కూడా జరుపుకుంటారు. మగవాళ్ళకి కోడి పందాలు, ఎడ్ల పోటీలు, ఆడవారందరికీ కూడా ఈ ముగ్గుల పోటీలు కూడా జరుపుతున్నాం. మా కాకరపల్లి గ్రామంలో ఈ దుర్గమ్మ దేవాలయం వెలసినప్పటి నుంచి కూడా భారీ ఎత్తున ముగ్గుల పోటీలు పెట్టడం జరుగుతున్నది. ఈ ముగ్గుల పోటీలలో ఆ మహిళలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ప్రతి సంవత్సరానికి కూడా మార్పు చేసుకుంటూ ఇంకా మంచి మంచి ముగ్గులు వేసుకుంటూ మంచి మంచి రంగులు అద్దుకుంటూ వాళ్ళ యొక్క నైపుణ్యతను తెలియజేస్తున్నారు. ఆ విధంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా మా గ్రామంలో ఉండే మహిళలందరూ కూడా వాళ్ళు నెగ్గుతున్నారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం జరపడం జరుగుతున్నది. ఇంకా మంచి మంచి ముగ్గులేసి ఎక్కువ ప్రాధాన్యత వచ్చేలాగా చేకూర్చాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా ప్రజలందరికీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
గుడి కట్టిన దగ్గర నుండి ఇక్కడ ముగ్గుల పోటీలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కమిటీ చైర్మన్ గారు ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ ముగ్గుల పోటీలు జరుపుతూ అందరికీ ఎంతో ఆనందంగా సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఊరి దుర్గమ్మ తల్లి గుడి రావడం వల్ల చాలా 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 సందడిగా ఉంది. తర్వాత మాకు ఊరికే ఒక వెలుగు వచ్చింది. తర్వాత ఈ ముగ్గులు పోటీ వల్ల అమ్మవారికి చాలా చాలా బాగా జరుగుతుంది. అన్ని సంబరాలు కూడా బాగా చేపిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
Namaste one and all, this is Sri Satya from grade 6. I came from Tuni. Today I want to tell about Sankranti festivals which is happening in Kakarapalli. Today, first of all, a happy, happy, happy Pongal for all of you. Today, this Sankranti is a very beautiful festival for all of us, and our relatives, cousins and our friends will be close for us, and also the new moments will start from here. Someone tell that Sankranti is our first festival. It is not a first festival. Sankranti is a farmer festival. After coming the wheat to his hand, his face will be a very bright moment. It is called as Sankranti. Ugadi is our first festival. Today we are very happy which was happening Sankranti. We are keeping some programs like Muggulu Poti, Edubandi, Cox fight and so on. Today I kept a muggu. It was happened. I got a participation gift also. From I'm very happy to get this gift from, and happy to invite our friends and peoples to our temple. Thank you.